నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry, shop number eighty seven ninety four. అండి ఈ వీడియోలో ప్రత్యేకించి అన్నీ కూడా వచ్చేది ఏమండి, అంతా మ్యారేజ్ సీజన్ కనుక మ్యారేజ్ పర్పస్కి సంబంధించిన ఐటమ్ అంతా ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ఐదారు ఐటమ్స్ ఫ్యాన్సీలోని, పట్టులోని, బల్బరీ పట్టు ఏమండి, హై ఫ్యాన్సీలో కూడా ఈ వీడియోలో మీకు కొన్ని కొత్త రకాలు మ్యారేజ్కి పనికొచ్చే ఐటమ్ అంతా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇందులోని మనకి కొత్తగా వచ్చిన బోన్స్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ మొత్తం ఇలాగా స్టోన్ వర్క్ వచ్చి మొత్తం అంతా సారీ కింద బార్డర్ అంతా స్టోన్ వర్క్ తో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ తో మొత్తం ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ సిక్స్ కలర్స్ ఇలా కోంబో తీసుకోవాలండి. ఇలా ఇలా బ్లౌజ్ ఇలా చూసారా, ఇది ఇలా వస్తుందండి. క్లాత్ అయితే మటుకనండి ఇది రష్యన్ జార్జిట్ అంటారండి. ఇది క్లాత్ రష్యన్ జార్జిట్ లో మనకి ఇలా వస్తుందండి. ఇది కొత్త మోడల్ అన్నమాట. మొత్తం అంతా సారీ అంతా మనకి వీవింగ్ తో వస్తుంది. నేను మీకు ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఈ కలర్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయన్నది ఒకసారి చూసుకోండి. ఇలా ఇలా కలర్స్ కాంట్రాస్ట్ కలర్స్ కాంట్రాస్ట్ బార్డర్తో మొత్తం అంతా వర్క్ అంతా నీట్గా అందంగా ఉంటుందండి. ఇందులో మీకు ఒక సారీ కూడా నేను ఓపెన్ చేస్తాను చూడండి. ఇది సారీ అంతా ఇలా బార్డర్కి ఎలా వచ్చి ఏమండి మొత్తం అంతా ఇలా స్టోన్ ఇలాగ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మొత్తం సారీకి అంతా స్టోన్ వస్తుందండి. ఇలా ఇదంతా మీకు చూసారు కదా, మొత్తం స్టోన్ అండి. ఇదంతా సారీ అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా మీకు జార్జెట్ మీద మొత్తం అంతా ఇలా లైన్స్ వస్తుంది. ఇది దగ్గర దగ్గరగా లైన్స్ వస్తుంది. ఇలా మొత్తం సారీ అంతా ఎలా వస్తుంది. దీనికి క్వాలిటీ టజల్స్ కూడా వస్తాయండి. ఇలాగ మొత్తం అలా టజల్స్ వస్తాయి ఇలా మొత్తం. ఇదిగోండి ఈ టైప్లో చీర అయితే మటుకు చాలా క్లాసీగా ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర అన్ని కూడా జార్జెట్ మీద తయారైన ఐటమ్స్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది మొత్తం బ్లౌజ్ కాన్సెప్ట్ ఎలా ఉంటుంది, ఎందుకంటే ఎలా ఉంటుంది బ్లౌజ్. చీర అయితే మట్టుకి చాలా క్వాలిటీగా నీట్గా ఉంటుంది. ఎవరికన్నా మనకి పెట్టడానికి కానీ ఏమండి ఫంక్షన్లు కట్టుకోవడానికి కానీ చాలా క్లాసీగా ఉంటుంది. ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. రేటు కూడా మన సాయి శివ లక్ష్మీ వినాయకులు చాలా రీజనబుల్గా నేను ఇస్తున్నాను. మీరు సేల్ చేసుకున్న రీసేలర్లకి మంచి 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 ఐటెం అన్నమాట. ఇలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సన్నగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది అన్నమాట క్వాలిటీ. వీటిలో మనకి ఇందులోనే ఐదారు డిజైన్స్ ఉన్నాయి. మీకు నేను ఒక డిజైనే చూపిస్తున్నాను. షాప్కి వస్తే నేను తగ్గించి బాగా వీలుగా చూసి నేను ఇస్తాను. కొత్త రకాలన్నీ మన షాప్కి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. వేరే వేరే ఐటమ్ చూద్దాం. ఇది ఒక ఐటమ్ అండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్లో ఇది ఒక లేటెస్ట్ చూసారు కదా. ఇలా ఇందులో మొత్తం మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా క్లాసీగా ఉంటాయి. ఈ ఫంక్షన్ కట్టుకోవడానికి అది చాలా రిచ్గా కనిపించే సారీస్, లైట్ వెయిట్గా ఉంటాయి. మొత్తం అంతా సారీ అంతా సిల్వర్ వీవింగ్తో వస్తుంది. మొత్తం అలా చూసుకున్న కలర్స్ అంతా సిల్వర్ వీవింగ్తో మొత్తం సారీ అంతా వస్తుంది. చాలా క్లాసికల్గా ఉంటుంది.
కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను ఒకసారి. ఇదిగోండి ఇలా ఇదంతా మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఇలా కలర్ చూసుకోండి, ఇలా మొత్తం అంతా ఇలా వస్తుంది. కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి, అన్ని క్లా క్లాసిక్ కలర్లుగా ఉంటాయి. ఇలా అలాగే మీకు ఈ డిజైన్లో ఎనిమిది కూడా ఎనిమిది డిజైన్స్ వస్తాయి మీకు. ఈ ఫ్లోరల్లోనే ఎయిట్ కూడా ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి. ఇలా అలా ఈ కలర్ వేరు, ఈ కలర్ ఇలా లైట్ లైట్ డార్క్గా వస్తుంటాయి అన్నమాట. మీకు కలర్లు కూడా చాలా క్లాసికల్గా ఉంటాయి, బాగుంటాయి. ఫంక్షన్గా అయితే కట్టుకోవడానికి అది కూడా చాలా నీట్గా అందంగా ఉంటాయి. ఇదిగోండి ఈ saree మొత్తం డిజైన్ ఓవరాల్గా ఇలా ఉంటుందండి మొత్తం. చూడండి, నేను పళ్ళు కూడా చూపించేస్తాను చూడండి. ఇది పళ్ళు మొత్తం ఇలా వీవింగ్తో వచ్చిందండి మొత్తం పళ్ళు అంతానే. ఇది saree డిజైన్ అంతా ఇలా వస్తుంది మొత్తం ఇలా. saree మొత్తం అలాగ వచ్చింది. ఈ బ్లౌజ్ పార్ట్ అంతా ఇలాగ వచ్చింది మొత్తం. ఇదిగోండి ఇలా బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. పళ్ళు బ్లౌజ్ చాలా క్లాస్గా ఉందండి. ఇదిగోండి మొత్తం saree డిజైన్ అంతా ఇలాగ వచ్చింది. ఇటువంటి ఐటమ్ కావాలనుకుంటే మన షాప్కి వస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka వస్తే నేను చూసి రేటు కూడా చాలా వీలుగా ఇస్తానండి. క్వాలిటీ కూడా మంచి మంచి క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా మంచి లైట్ వెయిట్తో ఉంటుంది. మొత్తం జెరీ ఐటమ్ అన్నమాట అండి. తర్వాత ఐటమ్ చూద్దాం. మనం కాంచీవరం పట్టులోనండి, ఇది ఒక మోడల్. ఇది కొత్తగా వచ్చిన మోడల్లో ఇది లేటెస్ట్. మనం అంటే చాలా వరకు కాంచీవరం పట్టు సారీస్లో చాలా వరకు రకాలు చూపించాం. తర్వాత దీనికి కొత్తగా వచ్చిన మోడల్ అన్నమాట, వాటి భిన్నంగా కొత్తగా వచ్చిన మోడల్ ఇది. ఈ saree ఏంటంటే కళాంజలి వచ్చి saree అంతా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయండి ఇలా మొత్తం. ఇలా చూసుకుని మొత్తం saree అంతా ఇలా బుట్టీస్ కింద వస్తుంది. మధ్య మధ్యలో ఇలా కళాంజలి వస్తుంది, saree అంతా మొత్తం వస్తుంది. దీని ప్రత్యేకత ఏంటంటే బార్డర్ కూడా దీనికి డిఫరెంట్గా వచ్చింది. మనం చాలా అమ్మాం కానీ ఇంకో ఈ టైప్ ఆఫ్ బార్డర్ ఈ మోడల్కి వచ్చింది చూడండి, నేను చూపిస్తాను. ఇలా ఇలా బార్డర్ మొత్తం ఫంక్షన్కి అయితే చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది మన షాప్లో. మొత్తం అంతా అలా వస్తుందండి బార్డర్. ఇదిగోండి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మీకు పళ్ళు కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు, చాలా రీజనబుల్ రేట్లో కాంట్రాస్ట్ పళ్ళుతో కాంట్రాస్ట్ బ్లౌజ్తో. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇది మనకి వర్క్ కావాలంటే వర్క్ చేయించుకోవచ్చండి. ఈ బ్లౌజ్ మీ ఇష్టం, ఎలా కావాలంటే అలాగా. మొత్తం అంతా బ్లౌజ్ అంతా ఎలాగ వస్తుంది, ఈ కలర్తో బ్లౌజ్ వస్తుంది. చాలా మంది ఇలాంటి వాటికి మగ్గ వర్క్లు కూడా చేయించుకుంటున్నారు. అలా చేయించుకోవడానికి కూడా మనకి క్వాలిటీ మంచి క్వాలిటీగా ఉంటుంది. ఇది మొత్తం saree అంతా ఇట్లా వర్క్ ఇలా వస్తుంది మొత్తం మోడల్ అంతా చాలా హైలైట్గా ఉంటుంది saree అయితే మటుకి. మోడల్ కూడా చాలా బాగుందండి, కొత్తగా వచ్చిన మోడల్ ఇది.
ఫంక్షన్ కదా అయితే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇటు గృహప్రవేశాలకి, మ్యారేజ్ ఫంక్షన్లకి అది చాలా మంచి ఐటమ్ అనమాట. లైట్ వెయిట్లో వచ్చిందండి ఇది. కలర్ అది ఫుల్ గ్యారంటీ, కలర్ షేడ్ అయిపోవడం అది అటువంటిది ఏమి ఉండదు. saree మొత్తం అంతా ఎలా చూసారా, ఇలా కలంకారీ డిజైన్ మొత్తం saree అంతా వస్తుంది. బార్డర్ వచ్చి మళ్ళీ గ్యాప్ వచ్చి మళ్ళీ బార్డర్ వస్తుందండి. అది కొట్లో లేటెస్ట్గా వచ్చిన మోడల్ అనమాట. ఇటువంటి రకాలు మన దగ్గర చాలా ఉన్నాయండి. షాప్కి వస్తే నేను సేల్ చేసుకునే వాళ్ళకి, రీసేలర్లకి మంచి మంచి ఐటమ్ చూపించి నేను ఇస్తాను. ఓకే, తర్వాత ఐటమ్ తర్వాత అండి డిజైనర్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్, బ్లౌజ్ మగ్గం వర్క్ వచ్చింది. saree అంతా ఇలా చూసుకోండి, ఇలా ఇలా మనకి చిన్న చిన్న బుటీస్ కింద వస్తుంది saree అంతా ఇలా. ఇది మనకి గోల్డ్ సిల్వర్ బుటీస్ వచ్చి మధ్యలో చెక్ వస్తుంది. స్పేస్ సిల్క్ అంటారు ఇది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం saree అంతా ఎలాగొచ్చి ట్రజిల్స్ కూడా కాస్ట్లీ ట్రజిల్స్ వస్తాయి. ఈ కలర్స్ ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. క్లాత్ చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. స్పేస్ సిల్క్ లో స్మూత్ క్వాలిటీలో హెవీ క్వాలిటీ హెవీ అనమాట. దానికి బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చేసి చూసుకోండి, మగ్గం వర్క్ బ్లౌజ్ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఈ కలర్స్ మటుకు ఇలా సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి ఇలాగా. ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలా మొత్తం ప్రతి దానికి కూడా బుటీస్ దీనికి ఎలాగొచ్చిందో అలాగే వస్తుంది. ఐటమ్ అయితే మటుకు చాలా క్లాసీగా ఉంది. షాప్కి వచ్చి ఇటువంటి ఐటమ్లు మీకు తీసుకొచ్చాను. మన Sai Siva Lakshmi Vinayaka ఇలాంటి ఐటమ్ చాలా మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. మన పండగలు ఉగాది, రంజాన్ పండగలు ఉన్నాయి కనుక ఈ పండగలకు కొత్త కొత్త రకాలు వచ్చినాయి. మ్యారేజ్ సీజన్ కూడా పనికొచ్చే ఐటమ్, కొత్త కొత్త ఐటమ్ చాలా ఉన్నాయి. వీడియోలో మేము కొద్ది వరకు కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాం. షాప్కి వస్తే నేను చాలా రకాలు ఇస్తాను. జార్జెట్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది కొత్తగా వచ్చింది మనకి. జార్జెట్లో అంటే ఇంత క్రితం వచ్చిన ఐటమ్ వేరు, ఇది ఐటమ్ వేరు. కొత్తగా వచ్చిన బెనారస్ ఐటమ్. క్వాలిటీ అయితే మనకి చాలా స్మూత్గా ఉంటుంది. కలర్స్ కూడా ఇందులో మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఫంక్షనల్గా అయితే మటుకు చాలా సూపర్గా ఉంటుంది. మనకి ఐటమ్ కూడా బార్డర్తో అంతా మొత్తం ఈ వీవింగ్ ఐటమ్ అన్నమాట. ఇది మీకు ఒకసారి చూపిస్తాను చూసుకోండి ఎలా వస్తుంది. క్లాత్ అయితే మటుకు చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఇలా పట్టు ఇలా పట్టు ఇలా సరే మొత్తం ఎలాగొచ్చి దీనికి మళ్ళీ స్టోన్ కూడా వస్తుంది లైట్గా. ఫంక్షనల్గా అయితే చాలా ఎక్సలెంట్గా ఉండే ఐటమ్ అన్నమాట ఇది. అలా చూసుకోండి ఇలాగా ఇదిగో అలా మొత్తం ఇది పళ్ళు వస్తుందండి. ఇది మొత్తం చీర అంతా ఎలాగ వస్తుంది. దీనికి బ్లౌజు ఎలా వస్తుంది, బ్లౌజ్ చూపిస్తాను చూడండి. saree అంతా ఎలాగ వస్తుందండి. ఇది చాలా క్లాస్గా ఉంటుంది. మోడల్ అయితే మనకి చాలా బాగుంటుంది. బ్లౌ ఇదిగోండి పళ్ళు అయితే ఇలాగ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. అదిగోండి బ్లౌజ్ అలా వస్తుంది. మొత్తం అంతా బ్లౌజ్ అంతా ఇలా బ్లౌజ్ పట్టు అంతా ఇలాగ వస్తుంది. చాలా బాగుందండి ఇది మోడల్ అయితే మనకి చాలా స్మూత్గా ఉంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ మెటీరియల్. ఇవన్నీ కూడా లేటెస్ట్ కొత్త రకాలు అన్నమాట.
మనకి ఇప్పుడు పండగలకు వచ్చిన మోడల్లో కొత్త కొత్తగా మోడల్స్ ఇవన్నీ కూడా. కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి, కలర్స్ కూడా చూడండి ఎట్లా ఉంటాయి కలర్స్. ఇక ప్రతి కలర్ కూడా హైలైట్. అది బయట మీరు తీసుకుంటే చాలా రేట్లు ఉంటాయండి. మన హోల్సేల్లో మన షాపులో మీరు సేల్స్కి వచ్చి తీసుకుంటే చాలా రేట్ చాలా రీజనబుల్గా ఉంటాయి. మన షాప్లో కూడా రేట్ ఎప్పటికప్పుడు చాలా రీజనబుల్గా ఉంటాయి. హోల్సేల్ షాప్ కనుక మన కంప్లీట్ హోల్సేల్ కనుక జెన్యున్గా మీ షాప్ మన సాయి శివ లక్ష్మీనాయక్ అంటే అందరికీ తెలిసిన విషయమే. రేట్లు కూడా చాలా రీజనబుల్గా చాలా తక్కువ ఉంటాయి. మార్కెట్ మీద మన దగ్గర చాలా వీలుగా ఉంటాయి రేట్లు. మన షాప్ వచ్చి చూడండి. తర్వాత ఇది ఒక మోడల్ అనేది కొత్తగా వచ్చిన మోడల్, పోచంపల్లిలో కొత్తగా వచ్చింది. లైట్ వెయిట్ పట్టులో లేటెస్ట్ మన ఫంక్షన్కి అది బాగా పనికొచ్చే ఐటమ్ అనేది. బార్డర్ కూడా దీనికి పోచంపల్లి బార్డర్ ఇచ్చారు. కలర్స్ కూడా ఇలాగా ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి ప్రతి దాంట్లో. ఇలా చూసుకుంటే డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా సూపర్. కొత్తగా వచ్చిన మోడల్ అన్నప్పుడు ఇప్పుడు మంచి ఫాస్ట్ గా సేల్ అయ్యే మోడల్ అనేది ఇదిగోండి. ఇదంతా షోరూమ్ కలెక్షన్ అనేది ఇదంతా మన దగ్గర మన సాయి శివ లక్ష్మీనాయకలో ఫంక్షన్లు కానీ ప్రత్యేకించి వచ్చిందండి ఐటమ్ ఇది. మోడల్ ఇంకా చెప్పక్కర్లేదు. ఇదిగోండి దీనికి రిచ్ పళ్ళు కూడా ప్రత్యేకమైన ఆకర్షణ అన్నమాట. చాలా బాగుంది పళ్ళు వచ్చి. దీనికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది మొత్తం saree అంతా ఇలా వస్తుంది, మొత్తం ఇలా. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లూ రిచ్ పళ్ళు వస్తుంది వచ్చి మొత్తం saree అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, saree అంతా ఇలా వస్తుందండి. కలర్స్ అయితే మటుకు ఇందులో చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ షేడ్స్ వచ్చినాయి, చాలా చక్కగా మోడల్ ఉన్నాయి. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా ఇందులో మీకు ఐదారు డిజైన్స్ వచ్చినాయి. ఐదారు డిజైన్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకే రండి. ఇది కొత్త మోడల్, చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఐటమ్. అంటే ఏదైనా మన దగ్గర ఫాస్ట్గా అయిపోతుంది. మోడల్ మీకు ఏది చూపిస్తున్నాను చూసారా, ఇది ఒకటి బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇటువంటి షోరూమ్ లో కొనుక్కుంటే మీకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఇలా ఉంటాయి. మన హోల్సేల్ షాప్లో అయితే చాలా రీజనబుల్ గా చాలా తక్కువగా ఉంటుంది రేటు. చూసారు కదా, ఇలా చాలా హైలైట్గా ఉంటుంది మోడల్. కొత్త మోడల్ అనమాట. మన షాపులోకి ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా చాలా హైలైట్గా ఉంది saree. ఇదిగోండి పళ్ళు చూసారా, చాలా మోడల్గా చాలా బాగుంది మోడల్. తర్వాత ఇదిగోండి దీని దీనికి కూడా చూపిస్తాను. పళ్ళు చూడండి ఎలాగుందో మోడల్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మోడల్ అయితే మనకి చెప్పక్కర్లేదు. చాలా సూపర్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి ఇలా చాలా హైలైట్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అదంతా ఇదంతా వీవింగ్ ఐటమ్ అండి, ప్రింటింగ్ అది కాదు. ఇది యాక్చువల్గా చాలా రేట్లో తయారైంది తయారైంది. మన దగ్గర చాలా వీలుగా వచ్చేస్తుంది. మన షాప్లో అయితే చాలా వీలుగా వస్తుంది. ఇదిగోండి ఇలా మొత్తం అంతా saree అంతా ఇలాగ ఎక్సలెంట్గా ఉంటుంది saree. ఇదిగోండి మోడల్ ఎక్సలెంట్, చూసారు కదా ఎంత బాగుందో. నెంబర్ వన్ డిజైన్తో వచ్చింది. కొత్త కొత్త మోడల్స్ మన దగ్గర ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి అన్నమాట మన షాప్లో. ఇటువంటి ఫ్యాన్సీ ఐటమ్ మీరు సేల్స్కి రీసేల్స్ పట్టుకెళ్తే ఫాస్ట్గా సేల్ అవుతాయండి.
తర్వాత కొంతమంది కొరియర్ చేయమని అడుగుతున్నారండి. మన దగ్గర టెన్ కే దాటితేనే కొరియర్ ఉంటుందండి. హోల్సేల్ షాప్ కదా మనది. రిటైల్లో అయితే మీరు ఎ- ఎలాగంటే అలా చేస్తాం. ఇది హోల్సేల్ కనుక టెన్ కే దాటి ఉండాలి. తర్వాత మనం సింగిల్ సింగిల్ saree వీడియో పెట్టేటప్పుడు అందులో సింగిల్గా మనకి కొరియర్ ఉంటుంది. ఇది హోల్సేల్ కనుక, ఇది హోల్సేల్ వీడియో కనుక మీకు ఇందులో సింగిల్స్ అది కొరియర్ ఉండదు. తర్వాత పదివేలు దాటితేనే కొరియర్ చేస్తామండి. మళ్ళీ మీరు ఫోన్ చేసి నాలుగు వేలు కొంటామండి, ఎనిమిది వేలు కొంటామండి, పంపించండి అంటే నేను పంపించలేనండి. ఎందుకంటే మాకు వచ్చేది ఇందులో ప్రాఫిట్ చాలా, మార్జిన్ చాలా తక్కువ కనుక టెన్ కే దాటి ఉంటేనే నేను కొరియర్ చేస్తాను. తర్వాత అండి, మొన్న వీడియోలోని కాటన్ పెట్టాం, మల్మల్ కాటను మిస్ప్రింట్ స్టాక్ అయిపోయిందండి. మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు వీడియో పెడతాను, అది చూసి మళ్ళీ కావాల్సిన వాళ్ళు రండి. తర్వాత ఐటెంలోకి వెళ్దాం. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలా చూడండి, ఇదిగోండి పోచంపల్లి డిజైన్స్, ఇంకా ఇలా కొత్త కొత్త డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా చూసుకోండి, డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. మోడల్ కూడా సరికొత్త మోడల్ ఇది. మన షాప్కి వస్తే అంటే ఇలాంటి మోడల్స్ రీసేలర్లకి మంచి ప్రాఫిట్ తెచ్చిపెట్టి అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు ఉంటుంది. షాప్కి రండి, వీడియో చూసిన వెంటనే. తర్వాత వేరే ఐటమ్ చూపిద్దాం. ఈ సంవత్సరం మనం సిల్క్లో కూడా చాలా ఐటమ్ చాలా ఛాన్స్ రేట్లు కదా ఇచ్చామండి. మన షాప్కి వచ్చిన వాళ్ళు కూడా మనం నూట ఎనభై రూపాయల నుంచి కూడా షిఫాన్ శారీస్ అండి, లేజర్ శారీస్ కూడా ఇచ్చాం. అలాగే ఈ వీడియోలో కూడా మనకి ఆఫర్ రేట్ అన్నమాట. ఇది ప్రత్యేకించి ఇది యాక్చువల్గా five hundred five fifty rate ఇది. ఇది దీని యాక్చువల్ రేట్. దీనికి ఇలా మీకు సాటిన్ బార్డర్ కూడా వస్తుంది. ఇది ఓన్లీ సింగిల్ డిజైన్ ఉంది నా దగ్గర, నేను తగ్గించి ఇచ్చేస్తున్నాను రేట్, బాగా వీలుగా ఇచ్చేస్తున్నాను. సే- మన సేల్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా వస్తే అండి చాలా వీలుగా ఇస్తున్నానండి. ఈ రేటు కని విని ఎరగని రేటు కనుక రెండు వందల యాభై రూపాయలకి నేను ఇస్తున్నాను. ఈ స్టాక్ ఉన్నంత వరకేనండి. స్టాక్ అయిపోతే మనం ఏం చేయలేం. స్టాక్ ఉన్నంత ఉన్న మీరు వీడియో చూసిన వెంటనే వచ్చి వెంటనే తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే స్టాక్ మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతుంది. తర్వాత ఇందులోనే మన దగ్గరికి జార్జెట్ క్వాలిటీలో మంచి క్వాలిటీ నెంబర్ వన్ బ్రాండ్ వచ్చింది, అది కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది క్వాలిటీ ఇది. ఇదిగోండి ఇలా ఇలా చూసారా, ఇలా ఇప్పుడే వచ్చిన స్టాక్ ఇది. ఇదిగోండి ఇలా ఇందులో కలంకారీ డిజైన్స్ అవి కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూసుకోండి, ఇలా కలర్స్, ఇలా బండిల్స్, ఇలా ఈ డిజైన్స్ ఇలాగా మీరు సేల్ చేసుకున్న వాళ్ళు కనీసం సెట్కి నాలుగు శారీస్ అన్నా తీసుకోవాలండి. ఇలా అలా తీసుకుంటే మనకి రేట్ చాలా వీలుగా రీజనబుల్ పడుతుంది. క్వాలిటీ అయితే మనకి జార్జెట్ అని, ప్యూర్ జార్జెట్ అంటారు కదా అది. ఇలా డిజైన్స్ వస్తాయి, అన్ని కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఇందులో రేట్ చాలా రీజనబుల్గా ఇస్తున్నానండి. మన షాప్కి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మన సాయి శివ లక్ష్మీ వినాయకులు ఇప్పటికప్పుడు రేట్లు రీజనబుల్గా ఉంటాయి. మన వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతుందండి. ఇలా ఇలా చూసుకోండి, డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్ డిజైన్స్ అన్నమాట. ఈ డిజైన్స్ అన్ని కూడా అన్ని ఎక్సలెంట్గా ఉంటాయి. కలర్స్ అన్ని చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా సేల్ చేసుకున్న వాళ్ళు ఇటువంటి డిజైన్స్ పట్టుకెళ్తే అండి వెంటనే సేల్ అయిపోతుంది అన్నట్టు ఐటమ్. ఇదిగోండి డిజైన్స్ చూసారు చూసారు కదా ఎంత బాగుందో. ఇలాగా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఎవరికి ఏ వెళ్తే సెట్లు మీరు తీసుకెళ్ళాలి. ఇందులో ఒకటి రెండు సింగిల్స్ ఉండవండి. కనీసం మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలండి. ఫోర్ శారీస్ తీసుకుంటే మీకు నేను రేట్ చాలా రీజనబుల్గా నేను ఇస్తానండి. ఇది చూసండి, సిల్క్ ఐటెంలో కూడా మంచి మంచి ఐటమ్ మన దగ్గర జార్జెట్, ప్యూర్ జార్జెట్ అంటారు. క్వాలిటీ చూసారు కదా దానిలో ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో ఇది ఇలాగా చూసారు కదా, పెన్సిల్ ప్రింట్ అంటారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇలా ఇదంతా ఒకటే రేటుకి ఇస్తున్నానండి నేను. చిన్న డిజైన్ కాదు, చిన్న డిజైన్. మీకు ఏ టైప్ ఆఫ్ డిజైన్స్ కావాలో ఆ టైప్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర దొరుకుతాయండి ఎప్పటికప్పుడు. ఇదిగోండి ఇలా కొత్త కొత్త డిజైన్స్ మన షాపులో ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయండి. సాయి శివ లక్ష్మీ వినాయకలో మన దగ్గర మోడల్స్ అయితే మటుకి కొదవలేదు. కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు దొరుకుతుంటాయి. ఇలా ఇలా చూసుకోండి, అంతా ప్యూర్ జార్జెట్ అన్నమాట ఇది. ఏమంటే తర్వాత మన వీడియో చూస్తున్నారంటే చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి, మంచి మంచి వీడియోలు మీకు ఎప్పటికప్పుడు మా ఛానల్ ద్వారా మీకు వస్తుంటాయి. ఏమండి, నమస్కారం. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.